Hey guys, welcome back to our channel Rowdy Pilla. So ఇది వచ్చేసి డే 2 ఇన్ Kodaikanal అనమాట. ఆల్రెడీ పార్ట్ 1 డే 1 వీడియో పోస్ట్ చేశాను, అది చెక్ చేయండి. దాని కంటిన్యూషన్ వీడియోనే ఈ వీడియో.
హలో హలో, ఆన్ చేస్తున్నా. డ్రైవర్ కూడా హాయ్ హాయ్ చెప్పండి. Hello hello.
So ఇంకా మార్నింగ్ ఫ్రెష్గా రెడీ అయిపోయి ఇంకా ఆ రోజు సైట్ సీయింగ్ ప్లేసెస్ స్టార్ట్ చేసామన్నమాట. యాక్చువల్లీ డే 2లో మాకు కొంచెం తక్కువ ప్లేసెసే ఉన్నాయి విజిట్ చేయడానికి, ఎందుకంటే ఆ రోజు మళ్ళీ మేము లైక్ ఆఫ్టర్నూన్ స్టార్ట్ అవ్వాలి ఊటీకి. సో అందుకనే తక్కువ పెట్టుకున్నాం అనమాట. సో ఫస్ట్ వచ్చేసి మేము కురింజి అందావర్ టెంపుల్కి వెళ్ళాము. ఇది వచ్చేసి మురుగన్ టెంపుల్, Kodaikanalలో one of the famous temples అనమాట. సో చాలా మంచి టెంపుల్ అండ్ పవర్ఫుల్ టెంపుల్ అని చెప్పేసి విన్నాము. టెంపుల్స్ అంటేనే అన్నీ మంచి, బట్ ఓకే ఫేమస్ టెంపుల్ కదా అని చెప్పేసి ఇంకా విజిట్ చేసామన్నమాట. ఇది కూడా బాగుంది, ప్రతి decent and peaceful place. Morning మార్నింగే వెళ్ళాం కదా, సో చాలా పీస్ఫుల్గా చాలా మంచిగా అనిపించింది. దట్టు మేము వెళ్ళినప్పుడు అంత రష్ కూడా లేకుండే అనమాట. సో దర్శనం కూడా చాలా మంచిగా అయింది. మా తర్వాత కొంచెం రష్ స్టార్ట్ అయింది. టెంపుల్ లోపలైతే చాలా పీస్ఫుల్గా ఉంది, బట్ టెంపుల్ బయట అయితే మాత్రం ఫుల్ క్రౌడ్ అనమాట. అంటే లైక్ వెహికల్స్ పార్కింగ్ అక్కడే అండ్ చాలా షాప్స్ ఉన్నాయి. సో ఇలా ఫుల్ చాలా రష్గా ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకా టెంపుల్ నుంచి డాల్ఫిన్ నోస్ వ్యూ పాయింట్కి వెళ్తున్నాము. యాక్చువల్లీ ఆ రోజు ఏదో అనుకుంటే ఏదో అయ్యింది, చాలా అనుకున్నాం, బట్ అన్నీ అనుకున్నట్టు అవ్వలేదు. అంటే లైక్ చాలా డిఫరెంట్గా అయ్యాయి అన్నీ కూడా. అన్నీ ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ అయితే ఇప్పుడు డాల్ఫిన్ నోస్కి వెళ్తున్నాం. యాక్చువల్లీ ఈ డాల్ఫిన్ నోస్ వ్యూ పాయింటే మనకి ఊటీలో కూడా ఉంటుంది అనమాట. సో దానికి వెళ్ళాలా దీనికి వెళ్ళాలా అని చెప్పేసి అనుకున్నాం. బట్ ఓకే, ఇక్కడ కూడా చాలా famous visiting place, sightseeing place, okay ఎందుకు మిస్ చేయడం అని చెప్పేసి వెళ్తున్నాము. ఇంకా ఆన్ the వేలోనే బ్రేక్ఫాస్ట్ కూడా చేసేద్దాం, అప్పుడు మనకి ఎనర్జీ వస్తుంది అని చెప్పేసి ఇంకా చూసాం. So dolphin nose view point పక్కనే ఒక రెస్టారెంట్ ఉంది. రెస్టారెంట్ అయితే అవుట్ స్టాండింగ్ అసలు. నిజంగా ఎంత పీస్ఫుల్ రెస్టారెంట్, ఫుల్ గ్రీనరీ ఉన్న రెస్టారెంట్ చాలా రేర్గా చూశాను నేనైతే మాత్రం. చాలా బాగుంది రెస్టారెంట్ అసలు. సో ఇది వచ్చేసి అన్లిమిటెడ్ అనమాట, లైక్ బుఫే బ్రేక్ఫాస్ట్. ఆప్షన్స్ మరీ ఎక్కువ లేవు, అలా అని మరీ తక్కువ లేవు. It's pretty decent. So అలా అన్నీ టేస్ట్ చేసాము. అండ్ సర్వీస్ అయితే చాలా బాగుంది నిజంగా. నాకు ఎగ్జాక్ట్ నేమ్ గుర్తులేదు, వీడియోలో యాడ్ చేసి ఉంటా. సో రెస్టారెంట్ అయితే మాత్రం మెయింటెనెన్స్ అంతా బాగుంది, ఫుల్ అంబియన్స్ అంతా చాలా బాగుంది. అండ్ సర్వీస్ అయితే కూడా చాలా బాగుంది. ఫుడ్ టేస్ట్ కూడా బాగుంది. మనకి ఏమేమి కావాలన్నా లైక్ వాళ్ళని అడిగినా వాళ్ళు మనకి అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు. సో నాకైతే చాలా మంచిగా నచ్చింది. ఈ రెస్టారెంట్ కూడా మేము యాక్చువల్లీ అనుకోలేదు. అక్కడికి వెళ్ళాక ఆ వ్యూ పాయింట్ పక్కనే ఉందన్నమాట. సో సరేలే ఒకసారి ట్రై చేద్దామని చెప్పి అనుకున్నాం. నార్మల్గా మనం ఇండివిజువల్గా తీసుకున్న ఒక్కొక్క దోశనే అట్లీస్ట్ 120, 130 ఉంటుంది. సో దాని బదులు ఇది బెటర్ కదా. ఇది యాక్చువల్లీ పర్ హెడ్ 200 అనమాట. So better price, very reasonable price. ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ట్రై చేసాము. చలి మాత్రం బీభత్సంగా ఉంది కొడైకెనాల్లో. ఇది బెస్ట్ టైం కదా విజిట్ చేయడానికి. Like winters best place, best time అంటారు. సో నాకైతే చాలా మంచిగా నచ్చింది. లైక్ ఆ చలిలో ఇంత వేడి వేడి కాఫీ తాగుతూ చాలా మంచిగా అనిపించింది. ఎవరన్నా ప్లాన్ చేయాలి అన్నా ఊటీ కొడైకెనాల్ ఈ వింటర్స్లో ప్లాన్ చేసుకోండి మీకు వీలైతే. చాలా బెస్ట్ సీజన్ అనమాట. చాలా బాగుంది. ఆ చలిలో ఆ ఫాగ్లో నాకైతే చాలా మంచిగా నచ్చింది. కొడైకెనాల్ అయితే మాత్రం క్రేజీ అసలు. యాక్చువల్లీ ఈ రెస్టారెంట్లో స్టే కూడా ఉందన్నమాట. మేము ఒకసారి వెళ్ళి చూద్దాం, ట్రై చేద్దాం ఎలా ఉంటుంది ఏంటి, అట్లీస్ట్ నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినా మనకన్నా యూజ్ అవుతుంది, ఆర్ ఎల్స్ ఎవరికన్నా రెఫర్ చేయాలి, సజెషన్ ఇవ్వాలి అన్నా ఈ ప్లేస్ ఇవ్వచ్చు. లైక్ కొంచెం హిల్ పైన ఉంటుంది కదా, సో వ్యూ కూడా బాగుంటుంది అని చెప్పేసి అనుకున్నాం. బట్ ఇంకా మాకు టైం కూడా లేదు, ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా లైట్ తీసుకున్నాము.
రోడ్స్ అంతా కూడా ఆల్మోస్ట్ చాలా ప్లేసెస్‌లో కొంచెం చిన్నగానే ఉంటాయన్నమాట. సో, ఆపోజిట్ డైరెక్షన్‌లో మనకి కార్స్ అవి వచ్చినా కొంచెం ప్రాబ్లమ్ అవుతాయి. అండ్ that ఇంకా ఆఫ్‌కోర్స్ మనకి పార్కింగ్, సెపరేట్ పార్కింగ్స్ అంటే చాలా ప్లేసెస్‌లో ఉండవు. సో, దానివల్లనే రోడ్ సైడ్‌లోనే ప్లేస్ చేస్తారు కాబట్టి, పార్క్ చేస్తారు కాబట్టి దానివల్ల మనకి ఇంకా ట్రాఫిక్ జామ్ అయిపోతుందనమాట. మాకు అలానే చాలా ప్లేసెస్‌లో అలానే అయింది. అండ్ that కొంచెం రిస్కీ ప్లేసెస్ కాబట్టి ఇంకా భయమేస్తది పార్క్ చేసినప్పుడు. అండ్ అనుకున్నది ఒకటి, అయిందొకటి, దాంట్లో ఇదొకటనమాట. మేము యాక్చువల్లీ వెళ్దామని చెప్పేసి అనుకున్నాము డాల్ఫిన్ నోస్ వ్యూ పాయింట్. అక్కడికి వెళ్ళాక, లైక్ ఆ ప్లేస్‌కి వెళ్ళాక మేము వెళ్ళాలా లేదా అని డైలమాలో ఉన్నాం. ఒకసారి వెళ్ళాలనిపిస్తది, ఒకసారి వెళ్ళాలనిపియదు. అంటే మాకు మళ్ళా దీనికి వెళ్తే మాకు మళ్ళా ఇంకా ట్రావెల్ చేయాలి కాబట్టి దానికి టైం సరిపోదు అని చెప్పేసి ఇంకా వెళ్ళకూడదు అనుకున్నాం. బట్ ఫేమస్ అని చెప్పేసి ఒక పక్క వెళ్ళాలనిపిస్తది. బట్ ఇంకా సరే వెళ్దాంలే ఎంతవరకు, దట్టు కొంచెం ట్రెక్ అనమాట. చాలా నడవాలంట. సో, అలసిపోతాం మళ్ళా అని చెప్పేసి అనుకున్నాం. బట్ ఓకే ఫైనలీ వెళ్దాంలే అని చెప్పేసి అనుకున్నాం. ఎంతవరకు వీలైతే అంతవరకు. బట్ ఇలా 2 స్టెప్స్ వేసాం కిందకి, ఇంకా వర్షం స్టార్ట్ అయిందనమాట, లైక్ డ్రిజ్లింగ్. సో, సరేలే ఇంకా అని చెప్పేసి ఇంకా రిటర్న్ అయిపోయాము. అండ్ ఇంకా Kodaikanal నుంచి ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట నెక్స్ట్ ప్లేస్కి. ఫుల్ ట్రాఫిక్ జామ్ అసలు. ఆ టైంలోనే ఇంకా వీకెండ్ స్టార్ట్ అయింది. సో, ఇంకా ఆ టైంలోనే ఫుల్ ట్రాఫిక్ అండ్ వర్షం కూడా, ఇంకా ఎక్కడికి వెళ్ళినా వర్షం వచ్చేది. సో, ఇంకా ఏం చేయలేము. అండ్ మంచిగా కార్లో స్లీప్ వేసామన్నమాట. Kodaikanal నుంచి Palani కి వెళ్ళామన్నమాట. ఇంకా ఫుల్గా ఆ మధ్య అంతా కూడా చాలా పడుకున్నాము.
రోడ్స్ కూడా చాలా బాగున్నాయి. ఆన్ the వేలో మనకి అంతా ఆల్మోస్ట్ ఘాట్ రోడ్ లానే ఉంటుంది. అండ్ ఫుల్ సీనిక్ వ్యూస్ కూడా ఉంటాయి అన్నమాట. చాలా పీస్ఫుల్గా చాలా బాగుంది. ఫుల్ గ్రీనరీతో, ఫుల్ ఫాగ్తో చాలా మంచిగా అనిపించింది. అప్పుడప్పుడు మేము ఆపేవాళ్ళం కార్. అంటే ఎక్కువ సార్లు ఆపితే టైం వేస్ట్ కాబట్టి మధ్యలో ఏదైనా స్నాక్స్ తీసుకోవడానికి or else coffee breaks, tea breaks అని చెప్పేసి మధ్య మధ్యలో ఆగుతూ రిలాక్స్ అవుతూ వెళ్ళామన్నమాట.
సో, మా నెక్స్ట్ ప్లాన్ Palani కదా! So, Kodaikanal to Ooty on the వేలోనే ఉంటుంది కదా! సో, వెళ్దాం, ఇది కూడా చాలా ఫేమస్ టెంపుల్ అని చెప్పేసి అనుకున్నాం. సో, ఇంకా రీచ్ అయ్యాక మొత్తం మా ప్లాన్ అంతా అప్ అండ్ డౌన్ అయిపోయింది. అక్కడే చాలాసేపు స్టక్ అయిపోయామన్నమాట. సో, మనం అక్కడ రీచ్ అయ్యాక మనకి 2 are 3 options ఉంటాయి అనుకుంటా. ఒకటి ట్రైన్, ఇంకొకటి కేబుల్ కార్, ఇంకొకటి స్టెప్స్ త్రూ వెళ్ళాలి. సో, ట్రైన్లో లైక్ కేబుల్ కార్లో వెళ్ళాలి అని అంటే కేబుల్ కార్ అప్పుడు వర్క్ అవ్వలేదు. సో, ట్రైన్ ఇంకొక ఆప్షన్ అనమాట. ట్రైన్లో వెళ్ళాలి అని అంటే మినిమం మనం ఆ టికెట్ తీసుకునే నుంచి మనం కేబుల్ కార్లో పైకి టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి అని అంటే అట్లీస్ట్ ఒక 4 అవర్స్ అన్నా మనకి టైం పట్టేస్తుంది. సో, మాకు ఇంకేం చేయాలో మాకు ఇంకా ఆప్షన్ <laughs> దొరకలేదు. సో, ఇంకా వేరే ఆప్షన్ లేక స్టెప్స్ త్రూనే వెళ్ళాము. స్టెప్స్ కూడా లైక్ అరౌండ్ 500 ఉంటాయి అనుకుంటా. సో, కొంచెం ఇబ్బంది అయింది. ఎనర్జీ ఉండదు కదా, ఆల్రెడీ ట్రావెల్ చేసాం, మళ్ళీ ట్రావెల్ చేయాలి, that car కాబట్టి. సో, ఇంకా ఎనర్జీ పోతుంది. సో, ఇంకా అలానే కష్టపడి
స్టెప్స్ త్రూనే వెళ్ళాము, స్టెప్స్ త్రూనే వచ్చాము. సో ఫుల్ రష్ అసలు. That like ఏమంటారు, ఫోన్ కూడా not allowed అనమాట, కిందనే పెట్టేసి వెళ్ళాలి. సో ఇంకా స్టెప్స్ ఎక్కినప్పుడు కూడా అది మనం ఏం తీయడానికి అసలు ఆప్షన్ ఉండదు. అండ్ ఘోరమైన రష్ మాకు అక్కడ చాలా అంటే చాలా చాలా టైం అక్కడే అయిపోయింది మాకు. అండ్ 100 రూపీస్ దర్శనమే హైయెస్ట్ అనమాట. ఇంకేమన్నా ఉంటే తీసుకొని వెళ్దాము, కొంచెం త్వరగా అయిపోతుంది కదా అనుకున్నాము. బట్ ఇంకా అస్సలు వేరే ఆప్షన్ కూడా లేదు. దర్శనం మాత్రం ఫైనల్గా మంచిగా అయింది, అది చాలు. ఇంకా ఊటీ స్టార్ట్ అయిపోయాము ఇంకా Palani నుంచి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఎప్పుడో ఆఫ్టర్నూన్ వెళ్తే ఇంకా మేము నైట్ లైక్ 7:30 ఆ టైంకి మళ్ళా వచ్చామన్నమాట బయటకి. సో ఇంకా ఆన్ the వేలో ఫుల్ వర్షం, అసలు రోడ్స్ కూడా కనిపించినంత వర్షం. సో అలా మా Kodaikanal ట్రిప్ అయితే ఎండ్ అయింది. ఇప్పుడు ఊటీ వీడియోస్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను, అవి కూడా మిస్ అవ్వకుండా చూడండి. So that's all for now. Subscribe for more.